అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినం దేవుని వాగ్దానం, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. యెషయా 55:3. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను. Praise Lord. ఈ వాగ్దానం ఎంత గొప్పది! దేవునికి పక్షపాతం లేదు. ఈ అధ్యాయాన్ని పూర్తిగా చదివినట్లయినా మొదటి వచనం, ఏడవ వచనం చూస్తే, దప్పిక గొని వారిని, తీరని పాప దప్పిగల వారిని, ఆహారం కాని దాని కొరకు, సంతుష్టి కలుగు చేయని దాని కొరకు, కష్టార్జితాన్ని వ్యయపరుస్తున్న వారి కొరకు, ఆయా వ్యసనాలకు, ఆయా భోగాలకు, భాగ్యాలకు వారు కష్టార్జితాన్ని వ్యయపరుస్తున్న వారి కొరకు, భక్తిహీనులకు, దుష్టులకు దేవుడు పిలుస్తా ఉన్నాడు, పిలుపునిస్తా ఉన్నాడు. ఆరో వచనం, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయన వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయన వెదకుడి అంటున్నాడు. ఏడో వచనం, భక్తిహీనమైన మార్గాలను విడిచిపెట్టి దుష్టత్వపు ఆలోచనలు మానివేసి ఆయన వైపు తిరిగితే ఆయన మీ మీద జాలిపడి మిమ్మల్ని బహుగా క్షమించి మీ పాపపు దప్పికను తీర్చి మీకు తృప్తిని సంతృప్తిని ఇస్తాడు ఆయన. Praise Lord. నాలుగో వచనం, జనములకు సాక్షిగా నియమించి జనములకు సాక్షిగాను రాజుగాను అధిపతిగాను నియమిస్తానంటున్నాడు. ఐదో వచనం, నీ వెరుగని జనులను నువ్వు పిలుస్తావు, నిన్నెరుగని జనులు యెహోవా నిన్ను మహింపరచగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి, పరిశుద్ధ దేవుని బట్టి నీ వద్దకు పరిగెత్తి వస్తారు. 12 నుంచి 13 వచనాలు చూస్తే, సంతోషము సమాధానము కలిగి మీరు తోడుకొని పోబడతారు. మీ ఎదుటనున్న పర్వతాలు మెట్టలు సంగీతనాదం చేస్తాయి. పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొడతాయి. ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షాలు, దురదగొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షాలు ఎదుగుతాయి. యెహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టి వేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును. Praise Lord. వీటన్నిటికీ మించిన మరో గొప్ప మాట, గొప్ప సంగతి ఏమంటే మూడో వచనం, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపిస్తాను, ఇది మీతో చేసిన నిత్య నిబంధన అని చెప్తా ఉన్నాడు దేవుడైన యెహోవా. దావీదునకు చూపిన శాశ్వత కృపలు ఏమేమి దాగి ఉన్నాయని మరి దాన్ని గమనిస్తే మొదటి సమూయేలు 25:28, 29 వచనాలు, శాశ్వతమైన సంతతి, శాశ్వతమైన భద్రత. మొదటి రాజులు 11:38లో శాశ్వతముగా స్థిరపరచబడుట. కీర్తన 89:28, 29 వచనాలు, నిత్యము ఉండే కృప, స్థిరమైన నిబంధన, స్థిరపరచబడుట, శాశ్వత కాలం ఉండే సింహాసనం, సంతానం. అలాగే యిర్మీయా 31:3 శాశ్వతమైన ప్రేమ. మరి ఇవన్నీ దావీదునకు చూపినట్లే మనందరికీ శాశ్వతంగా చూపినట్లు ఆయన స్థిరమైన నిబంధన చేస్తూ ఉన్నాడు దేవుడు.
మరి ఇంకను చూస్తే ఆయన గురించి చూస్తే మరి ద్వితీయోపదేశకాండం 33:42 శాశ్వతుడైన దేవుడు. దానియేలు 4:3 ఆయన రాజ్యం శాశ్వత రాజ్యం. 7:14 ఆయన ప్రభావము శాశ్వతమైనది. కీర్తన 145:13 ఆయన పరిపాలన శాశ్వతమైనది. మొదటి తిమోతి 6:16 ఆయన ప్రభావము, ఘనత, మహిమలు శాశ్వతమైనవి. మొదటి పేతురు 1:22 ఆయన జీవము శాశ్వతమైనది, ఆయన వాక్యము శాశ్వతమైనది. ఆయన ప్రేమ, వాత్సల్యత, ఆయన కరుణ, ఆయన జాలి ఎడతెగక ఉండినవి శాశ్వతమైనవి. మరి అందుకే కీర్తన 41:13లో చెప్పబడినట్లుగా దేవుడైన యెహోవా శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన దేవా, నీ మాట విని నీ యొద్దకు వచ్చి నీ శాశ్వతమైన నీ కృపను, ప్రేమను, వాత్సల్యతను, కరుణను, జాలిని పొందుకుని శాశ్వతమైన సంతతి, శాశ్వతమైన భద్రత, శాశ్వతమైన నిబంధన శాశ్వతంగా స్థిరపరచబడి శాశ్వత సింహాసనం పొందుకున్నట్లును, శాశ్వత జీవము, శాశ్వత రాజ్యము, శాశ్వత నీ పరిపాలన, శాశ్వతమైన నీ ప్రభావ మహిమల్లో పాలు పొందినట్టి దావీదునకు చూపిన శాశ్వత కృప భాగ్యమును పొందుకున్నట్టు నన్ను మమ్మను బ్రతికింపచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.